ఈ రోజు డేటు జూన్ 18వ తారీఖు. అన్న పేరు వచ్చేసి అన్వేష్ గాంధీ. అన్నది వచ్చేసి పత్తికొండ, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి 3 డేస్ 4 డేస్ అయింది. 17వ తారీఖు అయితే అన్న వాళ్ళైతే వెహికల్కి వచ్చేసి అడ్వాన్స్ అయితే కట్టేసినారు. ఈరోజు 18వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. నా వాళ్ళకి యాక్సిడెంట్ చేయించి నేను ఇక్కడ దగ్గరుండి వేయించి, ఇక్కడ బ్లూ లైట్స్ వస్తాయి, ఇక్కడ ఆండ్రాయిడ్ స్టీరింగ్ కవరు ఇవన్నీ వేయించి నేను ఇది క్రోమ్స్, హ్యాండిల్ క్రోమ్స్ అయితే ఇంకా వేయలేదు, వేస్తున్నారు. టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వస్తుంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్కరికి నేను యాక్సిడెంట్స్ అయితే ఏమేమి కావాలనేది కూడా ఇక్కడ దగ్గరుండి వేయిస్తా ఉన్నాను. వాళ్ళ ఫొటోస్, వీడియోస్ అన్ని పెట్టుకుంటా. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. Maruti S Cross Delta variant 2015 ending, single owner, ఉంది. ప్రైస్ ఇక్కడ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,70,000కి అయితే తీసేస్తున్నాను. 3,70,000కి అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.